42% రిజర్వేషన్ ఇస్తానని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. మాటలు కోటలు దాటినాయి, గడపలు అడుగులు దాటుతున్నాయి. బీసీలంతా ఒక్కటైతే కొడుకాను మేమైపోతావు, మణిమాస అయిపోతావు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు తక్కువ లేరు. ఎక్కడ చూసినా బీసీలు, ఏడ చూసినా బీసీలు. బీసీ సంఘాలు ఒకటైతే ఇవాళ ఎంతో మంది బీసీలు 44%, 42% ఇస్తానని ఒప్పుకున్నావు. రిజర్వేషన్ ఏమైంది? మళ్ళీ ఎలక్షన్ అని ముందుకు పోతున్నావు. ఫస్ట్ కొడుక మా రిజర్వేషన్ తెలిసినాక ఎలక్షన్ పెట్టు. మీ కాంగ్రెస్ ను మా బీసీ బిడ్డలందరూ కలిసి ఒక్కటై నీ కాంగ్రెస్ ను మొదలుపెట్టే టైం వచ్చింది కొడుక. ఆనాడు కేసీఆర్ తెలంగాణ కొట్లాడితే మేము బీసీ సంఘాల కొరకు కొట్లాడతాం. ఏమనుకున్నావు? మా రిజర్వేషన్ కొట్లాడతాం. బీసీలు తక్కువ 4.5 కోట్ల మందిలో 2 కోట్ల జనము బీసీలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఏం చేసినావు? ఏం మీకింది నీ కాంగ్రెస్? చెప్పిన హామీలు యాడ ఉన్నాయి? నీ హామీలు మీకినవా? ఎన్ని హామీలు ఇచ్చినావు? 6 పథకాలు అడవండి పెట్టావు. 24 గంటలు కల్వకుంటలోళ్ళు కల్వకుంటలోళ్ళు అలా నడుస్తావు. బీసీలకు ఏం పట్టించుకుంటలేవు, బీసీలను ఆగం చేస్తున్నావు కొడుకా. మా రిజర్వేషన్ ఫస్ట్ తెలవాలి. ఫస్టే నీ ఎలక్షన్, ఎలక్షన్ తర్వాత మా బీసీలు తలుచుకుంటే మీ కాంగ్రెస్ కొడుక తుక్కు తుక్కు లేపి మొదలు పెడతాం. ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఏమనుకున్నావు? తుమ్మి పాటి పాడుగాను తెలంగాణకు, తెలంగాణ పట్టిన పీడ, తెలంగాణ పట్టిన పీడ నీ కాంగ్రెస్ పాడువాడా. తెలంగాణ ఏడిపిస్తున్నా ఒక్కరు ఐమన్నోళ్ళని దాంట్లో దరిద్రుడా. జై కేసీఆర్, జై బీసీ, జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
మా thank you కేతమ్మ. ఈ రోజే మన విజయ కేతనం. అదేవిధంగా బీసీపీఎఫ్ వేదికకు మద్దతుగా గద్వాల్ నుండి బాసు హనుమంతరావు గారు మరి పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు వారి స్వాగతం తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా గౌరవనీయులు ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
లేని ఇంటికి సెక్యూరిటీ. ఇప్పుడు మనకు చెప్తున్నారు సెక్యూరిటీ వాచ్మెన్ పెట్టాను చూసుకోపో అని. ఇల్లు గతి లేదు, వాచ్మెన్ ఏం చేసుకుంటారు? కాబట్టి మిత్రులారా.